అందరికీ ధన్యవాదాలు. ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో జరిగిన సంఘటన పైన చాలా బాధాకరం. ఎందుకంటే ఈ ఎంపీ మిథున్ రెడ్డి గారు ఇప్పటికే అతని ఉనికి కోల్పోతాదని చెప్పి అతను ఏదేదో పుంగనూరు నియోజకవర్గంలో చేయాలా, అల్లర్లు సృష్టించాలని చెప్పి గత 20 రోజులుగా ఆయన ప్రయత్నాలు ఆయన కొనసాగిస్తూనే ఉన్నాడు. ఎందుకురా అంటే ఈరోజు ఉదయం తెల్లవారే 8 గంటలకే నువ్వు తిరుపతిలో కానీ పోలీసులకు కానీ ఎటువంటి ఇంటిమేషన్ ఇక్కడ పుంగనూరు పట్టణంలోకి వచ్చి బయట నుంచి తిరుపతి నుంచి యూనివర్సిటీ నుంచి రౌడీలు ఒక్కొక్కరు 5-5 కేసుల మీద ఉండే రౌడీలను పిలుచుకొని 40-50 మందిని నీ వెంట పిలుచుకొని 10 కార్లకు తెల్లవారు 8:50 నీకు పుంగనూరులోకి ఏం పని నేను అడుగుతా ఉండా. నీ రౌడీలను వెంట పెట్టుకొని వచ్చి నీ మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంట్లో పోయి అక్కడ అన్ని కూడా సామాగ్రి అంతా రాళ్ళు కట్టెళ్ళు బాటల్స్ను సమకూర్చుకొని తెలుగుదేశం కార్యకర్తలు ఏమయ్యా నువ్వు ఇన్ని వరకు అన్ని ప్రాజెక్టుల కింద బిల్లులు చేసుకున్నావు, అన్ని స్వహా చేసినావు, ప్రాజెక్టుల కింద ఉండే రైతులకు 10 సంవత్సరాల నుంచి ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన పోలేదని చెప్పి రైతులు నిన్ను అడిగేదానికి వస్తే నువ్వు వాళ్ళ మీద రాళ్ళు దాడి చేసినావు. అదేవిధంగా రాగానిపల్లిలో రైతులు భూములు 950 ఎకరాలు సొహా చేసినారు. ఆ రైతులు కూడా మా భూములు మాకు ఇవ్వాలా, మా భూములు మాకు లాక్కున్నారని చెప్పి ప్రతి ఒక్కరు రోడ్ల మీదకి వచ్చి నోర్లు కొట్టుకుంటా ఉంటే మీకు కనపడలేదా అని చెప్తాడా. ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు ఇవన్నీ చేయలేదా? గ్రానైట్లు అవుతేనేమి, భూములు అవుతేనేమి, బైపాస్ రోడ్ల భూములు అవుతేనేమి, ప్రతి ఒక్కటి అవుతే ఇసుక అవుతేమి, లిక్కర్ అవుతేమి, ఇవన్నీ కూడా మీరు చేసినారు కాబట్టి ఈ రోజు ప్రజలు అవన్నీ గమనించి అవన్నీ వెనక్కి తెప్పించుకోవాలని చెప్పి ప్రజల ఆవేశంతో అడిగితే మీకు ఎందుకంత బాధ, మీకు ఎందుకంత ఆవేశం అడుగుతా ఉండా. ఎందుకు మీరు ఇంతమంది రాళ్ల దాడి చేసినారు? ఈ రోజు 8 మంది హాస్పిటల్లో ఉండారు, పండ్లు పోయినాయి, చెవులు పోయినాయి, కాళ్ళు పోయినాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు కూడా ఆ రోజు మీరు దాడి చేసి ఆ రోజు మమ్మల్ని కేసులు పెట్టి దాదాపు 800 మందిని జైలుకు పంపించి నరకము చూపించినారు. ఈ రోజు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినా కూడా పుంగనూరులో మళ్ళీ మా మీదకే రాళ్ల దాడి చేసి మా కార్యకర్తలని కొట్టి నువ్వు ఏదేదో సృష్టించాలని చూస్తున్నావు. నీ గన్మెన్ల కోసము, నీ ప్రయత్నము, నీ ప్రొటెక్షన్ కోసము చేసుకునే ప్రయత్నాలు అందరినీ బలి చేస్తున్నావు. నీ కార్యకర్తలు అయితేనేమి, తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా నీ వెంట ఎవరు వచ్చినారు? ఈ రోజు పుంగనూరు ప్రజలు ఎవరు నిన్ను నమ్మడం లేదు, నీ వెంట రావడం లేదు, ఎవరు కానీ ఏ మండలం నుంచి కూడా రాలేదు. కేవలం తిరుపతి నుంచి ఒక రౌడీలను ఒక కిరాతకమైన రౌడీలందరినీ తీసుకొచ్చి ఈరోజు నీ వెంట పెట్టుకొని నువ్వు ఇంత దుర్భాగ్యంగా తెలుగుదేశం కార్యకర్తల మీద నువ్వు అమానుషంగా నువ్వు రాళ్లదాడి చేయించినావంటే నిన్ను ఏ సంస్కృతి అని చెప్పేసి నేను తెలియజేస్తాడా. ఇది వరకు కూడా మా మీద పుంగనూరులో అయితేనేమి, సోమల్లో అయితేనేమి, కల్లూరులో అయితేనేమి, నేను ఈరోజు వీడియోస్ అన్ని చూపిస్తా ఉండా. ప్రతి తావన కూడా ఆ రోజు నన్ను 2 సంవత్సరాలు పుంగనూరులో బస్టాండ్లో పెట్టి ప్రతి ఆఫీస్ తీసుకున్నా కూడా తెలుగుదేశం ఆఫీస్ మీద మీరు దాడులు చేసినారు. నేను బస్టాండ్లో పెట్టుకొని పార్టీ నడుపుకున్నా. ఆ రోజు మీ కళ్ళు కనపడలేదా? మీ నాయన ఎక్కడ పోయినాడు, నువ్వు ఎక్కడ పోయినారు, మీరు దాడి చేయలేదా? నా పార్టీ ఆఫీస్ మీద జేసీబీలు పెట్టి దౌర్జన్యం చేసి రాత్రికి రాత్రి ఎన్టీ రామారావు బొమ్మను ఈదులో వేసిన సంగతి మీకు తెలీదా? అదేవిధంగా విశాఖ నుంచి వచ్చిన కార్యకర్తలను రోడ్డు మీద నిలబెట్టి గుడ్డలు ఇప్పించి కొట్టింది మీ కళ్ళు కనపడలేదా? ఇవన్నీ మీ కళ్ళు ప్రజలు మర్చిపోరు. ప్రజలు అన్ని బాగా తెలివైన వాళ్ళు. ఇవన్నీ కూడా ఆ సంస్కృతి మానుకోవాలని చెప్పి మా ముఖ్యమంత్రి కానీ మా లోకేష్ బాబు గారు కానీ మీరు ఆపండి, మీరు ఎక్కడ ప్రతిదాడులు చేయొద్దని చెప్పి మా మంత్రి గారికి అయితేనేమి నాకు అయితేనేమి ప్రతిసారి కూడా చెప్పడం జరిగింది. మేము ఆ సంస్కృతితోనే మేము సజావుగా ప్రజలకు సేవ చేయాలా, పుంగనూరు పట్టణాన్ని ఏ విధంగా అభివృద్ధికి తీసుకొని పోవాలా, ఎన్ని ఫ్యాక్టరీలు తేవాలని చెప్పి నిన్న కూడా మంత్రి నాతో చర్చించడం జరిగింది. ఆ విధంగా మేము ముందుకెళ్తా ఉంటే నువ్వు దొంగదారిని వచ్చి పుంగనూరు పట్టణానికి వచ్చి రెచ్చగొట్టేసి ఈ రోజు కార్యకర్తలందరినీ దౌర్జన్యంగా కొట్టి ఈ రోజు హాస్పిటల్ పాలు చేసిన ఘనత నీకు ఎంపీ మిథున్ రెడ్డికి తగిలింది. ఇవన్నీ నువ్వు టార్గెట్ చేసి మా ముఖ్యమంత్రి మీదో మా లోకేష్ బాబు ముందో నువ్వు చెప్పుకోవచ్చు, నువ్వు ఎవరు ప్రజలు నిన్ను నమ్మే పరిస్థితులు లేరు అని చెప్పి తెలియజేస్తూ ప్రతి దానికి కూడా ఒక టార్గెట్, మా ప్రభుత్వం వస్తుంది నీ కథ చూస్తా, మా ప్రభుత్వం ఏంది నువ్వు చూసేది, అన్నీ చూసేసినావు, మమ్మల్ని అందరినీ జైలుకి పంపించినావు, అధోగతి పాలు చేసినారు, ఇంకేముంది మా టార్గెట్ మమ్మల్ని చంపేదానికి ప్రయత్నం చేయాలని చెప్పి నువ్వుగా ప్రణాళిక ప్రకారము తయారు చేసుకుంటున్నావు కానీ వేరే విధంగా చేయలేదు. ఇదివరకు కూడా నన్ను నందంపేటలో 4-5 సార్లు నువ్వు అటాకులు చేపించిన సంగతి నీకు వీడియోస్ కూడా పంపిస్తాడా చూడాలా. ఇవన్నీ కూడా ప్రజలు బాగా ఆలోచన చేస్తున్నారు. ప్రజలన్నీ నిన్ను నమ్మే పరిస్థితులు లేరు. నువ్వు ఎన్ని దాడులు చేసినా మేము ప్రశాంతంగానే మేము న్యాయబద్ధంగానే ముందుకెళ్తాం. నీ పోరాటాన్ని ఏ విధంగా అయినా మీరు ప్రజలు అక్కడ నిన్ను సహించేది లేదని చెప్పి తెలియజేసుకుంటూ విరమణ తీసుకుంటాను. జై హింద్.
అందరికీ నమస్కారం. ఈరోజు చిత్తూరు జిల్లా పుంగనూరులో జరిగిన ఘటన చాలా దిగ్భ్రాంతికరం. ఎందుకంటే ఒక ఎంపీ హోదాలో ఉండి గుట్టు చప్పుడు కాకుండా దొంగదారిలో 8 గంటలకు పుంగనూరు పట్టణానికి విచ్చేసి గత 5 సంవత్సరాల్లో వాళ్ళ పాపాలను పసిగట్టి వాళ్ళు ఎవరి దగ్గర అయితే భూములు దోచుకున్నారో, ఎవరెవరికి బాకీ పడున్నారో, రైతులైతేనేం ప్రజలైతేనేం వారి దగ్గరికి వెళ్ళి ప్రశ్నిస్తే రాళ్ల దాడి చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది మిథున్ రెడ్డి అని మీకు చెప్తున్నా. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పాటయ్యి ఇంకా 40 రోజులు కూడా కాలేదు. పుంగనూరు అయితేనేం, తంబళ్ళపల్లెలోనైతేనేం, రాజంపేట పరిధిలో ఎక్కడ చూసినా గలాటాలు చేసే సంస్కృతిని మానుకోకుండా ప్రభుత్వాలు మారినా కూడా అదే ధోరణిలో అదో అహంతో ఈరోజు ప్రవర్తిస్తున్నారు ఆ కుటుంబం. మొన్న చూశారు, తంబళ్ళపల్లిలో వాళ్ళ చిన్నాయన ద్వారకనాథ్ రెడ్డి వచ్చి అక్కడ ఎవరైతే రైతులు ఉన్నారో అక్కడున్న ప్రజలు గో బ్యాక్ ద్వారకనాథ్ రెడ్డి అంటే అక్కడ కూడా వాళ్ళ మీకు దాడి చేయడం జరిగింది. ఈరోజు పుంగనూరుకి దొంగగా వచ్చి అక్కడ ప్రాజెక్టులలో భూములు కోల్పోయిన వారు ఎవరైతే వాళ్ళ వల్ల దెబ్బతిన్న వాళ్ళు 5 సంవత్సరాల నుంచి ఉన్నారో వాళ్ళు అక్కడికి వెళ్ళి వారితో మాట్లాడి వాళ్ళ సమస్యల గురించి చెప్పేదానికి పోతే లోపల నుంచి దొంగచాటున రాళ్లతో దాడి చేయడం జరిగింది. రాష్ట్రంలో ప్రజలు చూస్తూ ఉన్నారు. మన రాయలసీమలో నిజమైన మగవాళ్ళు ఎవరన్నా ఉంటే ముందుకొచ్చి దాడి చేయాల. ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న రోజుల్లో ఒక మాజీ ముఖ్యమంత్రి 14 సంవత్సరాలు ఈ రాష్ట్రాలను ఏలిన ఆయన ప్రాజెక్టులు బాట అని చెప్పి తంబళ్ళపల్లి నియోజకవర్గానికి, పుంగనూరు నియోజకవర్గానికి వస్తూ ఉంటే ఆ రోజు అధికార మదంతో పోలీసులను అడ్డం పెట్టుకొని అక్కడ కూడా రాళ్ల దాడి చేసి వందలాది మంది తెలుగుదేశం కార్యకర్తలపై దొంగ కేసులు పెట్టించి జిల్లాల నుంచి బహిష్కరించిన సంస్కృతి వాళ్ళకే దక్కింది. ఇప్పుడు మళ్ళా ప్రభుత్వం మారినా కూడా ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి ఎక్కడో అక్కడ గలాటాలు పెడితేనే మా ఉనికి ఉంటుందని పెద్దిరెడ్డి కుటుంబం చేస్తున్న ఈ పైశాచికం ఇప్పుడు కన్నా మానుకోవాలి. ఎందుకంటే శాంతియుతంగా 40 రోజులైంది ప్రభుత్వం ఏర్పాటై. మా ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, మనం జగన్మోహన్ రెడ్డి చేసినట్టు తప్పులు చేస్తే మనకు కూడా ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. మనం ఏదైనా ఉంటే చట్టపరంగా న్యాయపరంగా ఎవరైతే పేదల భూములు కాజేశారో, ఎవరైతే గవర్నమెంట్ ఆస్తులు కాజేశారో, ఎవరైతే మన కార్యకర్తల పైన దాడులు చేశారో వాళ్ళందరినీ చట్టం పరిధిలోకి తీసుకొని వచ్చి మనకు న్యాయం చేస్తామని చెప్పడంతోనే ఈరోజు తెలుగుదేశం శ్రేణులైతేనేం మనమైతేనేం అందరం ఆయన మీద నమ్మకంతో గమ్మునున్నాం. అంతే తప్పక చేతులు గాజులు తొడుక్కొని ఎవ్వరము లేం. మేము మిథున్ రెడ్డికి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సవాల్ విసురుతున్నాం. నువ్వు ఏ గడ్డ పైన పుట్టింటే మేము అక్కడే పుట్టాం. ఇదే నియోజకవర్గాల నుంచి మేమున్నాం. మేము ఒకటే చెప్తున్నాం, నువ్వు ప్రజల ద్వారా తిరస్కరించిన ప్రభుత్వంలో వానివి ఆ రోజు. ఈ రోజు దేశంలోనే ఏ రాష్ట్రంలోకి ఇవ్వని మెజార్టీతో కూటమి ప్రభుత్వాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన వాళ్ళం మేము. మా నాయకుడు చెప్పిన విధంగానే మేము ఎంతో శాంతియుతంగా గాంధేయ మార్గంలోనే ఉన్నాం. ఎక్కడన్నా సమస్యలు వస్తే వెళ్తున్నాం, ప్రజలకు ఏ ఏ సమస్యలు ఉన్నాయి తీర్చేదానికి ప్రయత్నిస్తున్నాం తప్పక ఎక్కడ హింస అనే పదానికి చోటు లేకుండా ఈ 40 రోజుల నుంచి మేమున్నాం. ఈ రోజు నువ్వు చేస్తా ఉండేది ఏంటంటే, నీకు 5 సంవత్సరాలు 30-40 మంది పోలీసు వాళ్ళను పెట్టుకొని ఇక్కడ ప్రాంతాల్లో తిరిగిన మీరు ఈ రోజు మీకు పోలీస్ సెక్యూరిటీ కూడా లేదంటే మీ పరిస్థితి అర్థం చేసుకోవాలా. కోర్టులకు వెళ్ళి పోలీసులను గన్మెన్లు తెప్పించుకొని నియోజకవర్గాలకు వచ్చే ప్రయత్నంలో మీరుంటే, మేము ఈరోజు శాంతియుతంగా ప్రజలకు సంబంధించిన ఏ విషయంలోనైనా ప్రజల దగ్గరికి పోయి మేము పరిష్కరించేదానికి మేము ప్రయత్నిస్తున్నాం. మిథున్ రెడ్డికి అయితేనేం, రామచంద్రారెడ్డికి అయితేనేం, ద్వారకనాథ్ రెడ్డికి మేము ఒకటే చెప్తున్నాం, మీరు.